పటాన్చెరులో పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కోలుకురి నరసింహారెడ్డి మాట్లాడుతూ, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత త్వరలోనే 2 లక్షల రుణమాఫీ చేస్తానని ఇచ్చిన మాట ప్రకారం మంత్రివర్గ సమావేశంలో ఆగస్టు 15 లోపు విడుదల వారీగా ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం అత్యంత సంతోషకరమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశామని అన్నారు.
భావి ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారు, అట్లాగే ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు, మరి ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారు, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు గతంలో ఎన్నికల్లో జరిగినటువంటి ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. టీఆర్ఎస్ పాలనలో 9 ఏళ్లలో సుమారు 7,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుర్రు. వివిధ బ్యాంకుల్లో అనేక లోన్లు తీసుకున్నారు, ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఇచ్చినటువంటి ఎన్నికల హామీ రైతు మా రుణమాఫీ 2 లక్షల రుణమాఫీని మరి నిన్న మొన్న జరిగిన క్యాబ్షేకం చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది. అట్లాగే పటాన్చెరు పట్టణంలో ఇప్పటికే మేము మరి విద్యుత్కు సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి కరెంటుకు సంబంధించినటువంటి విషయాల్లో అనేక మార్లు అధికారులను కూడా కలిసి నాణ్యతమైనటువంటి 24 గంటల విద్యుత్తును ఇచ్చే విధంగా వాళ్ళు చూస్తున్నారు. రైతులు కూడా హర్షిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో రైతులు కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మద్దతుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. Congress party, Congress party.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.